పరంగా డేటా సెంటర్ల పరంగా డిఫరెన్స్ కనిపించదు బికాస్ మనం చేసింది కొనసాగింపే మనం చేసింది ఇంకా పెరుగు పెరుగుదలే ఈ ఫర్దర్ డేటా సెంటర్స్ అడిషన్స్ కానీ మనం ఇవాల్వ్ చేసినప్పుడు మనం నాట్ ఓన్లీ డేటా సెంటర్ బట్ మీరు ఐటీ స్పేస్ కూడా కట్టాలి పొడి తద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కూడా మీరు క్రియేట్ చేయాలి అని ఇలాంటివి మేము పెట్టగలిగాం అప్పట్లో చూడు మేము అప్పు సమయానికి స్లైడ్ కూడా చూపిస్తా ఉన్నాం అప్పట్లో ఇచ్చిన డేటా సెంటర్లో మేము చేసుకున్న ఒప్పందంలో ఈ మాదిరిగా ఉంది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ త్రూ డేటా సెంటర్ తక్కువే కానీ డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ త్రూ ఐటీ బిజినెస్ పార్క్ తద్వారా వచ్చే కంపెనీస్ ద్వారా పెరి వచ్చే ఉద్యోగాలు డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ త్రూ స్కిల్ యూనివర్సిటీ డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ త్రూ రిక్రియేషన్ సెంటర్ ఇవన్నీ కలిపితే ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖచ్చితంగా తీసుకొని రావాలి అని చెప్పడమే కాకుండా వితిన్ సో అండ్ సో పీరియడ్ టైం ఫ్రేమ్లో ఇవన్నీ కూడా రావాలి కట్టాలి అని కూడా పార్ట్ ఆఫ్ ది అగ్రిమెంట్ చేస్తాం అది ఇప్పుడు జరగడం అది కూడా ఇప్పుడు చేయగలిగితే వీళ్ళు కారం రంగు రుచి చీ కారం పొడి ఇంకా బెటర్గా పాలసీ అనేది ఇవాల్వ్ అవునప్పుడు ఎకో సిస్టమ్ అనేది ఇంకా కొంచెం ఫాస్ట్ గా గ్రో అవ్వడానికి అవకాశం ఉంటుంది